ఇలాగ ఇలాగే వేసి ఇప్పుడు పగ్గలండి ఇంట్లో మనర్దా ఇది ఉన్నాయి ఈ పక్కన చరిత్ర రోజు ఇలాగ ఇలాగే వేసి నాలుగు వెళ్ళేసి పడగొట్టి చెప్పాలి మనం గోల్డ్ కూడా మన దాకా ఈ గోల్డ్ గోల్డ్కి స్నానాలు ఉన్నాయండి అలా బలిబంధకంగా మానభంగా చేసి అట్లా పడికి వేసాడు గోల్డ్ ఇదే ఇంకో గోల్డ్కి స్నానాలు కూడా ఉన్నాయి

వేరే వాళ్ళు అంటే వేరే వాళ్ళ పాకానికి పక్కన పచ్చింది పొదవనాన్ని నైసు అవి గంజాకాలు కదండి ఈ నాలుగు కాళ్ళు కట్టేసింది ఏదిని ఎప్పుడు చేసి చేసి పడగొచ్చి మానభంగా చేసింది పది నేను తెల్లారి వచ్చేటప్పటికి ఏది ఎలాగా ఉంటాగా నాకు వినిగిపోతుందండి ఆ తాడు కొత్తగా కట్టింది బారకాయ కట్టిన తాడు కొత్తగా కట్టేసానండి తర్వాత చేసి పశువు జాతకాలకి పోటీ నడిపిస్తుంది అండి పశువుల జాతకాలు వచ్చి వేరే వాళ్ళు ఇలాగా దాని నాలుగు పాకాలు కట్టేసి బాగా బాగా ఇక్కడ కాని పడుతుండే కూలీ ఏది తేదీ నల్ల నల్ల పెళ్లి మాసాలు లైన్ లో పడదాం అని పశుల్ దాటిగా నిలుసు చేస్తున్నారండి ఇది మా సంజాయ్ కానీ మందు కానీ తాగిన పనిచేశారండి అది ఎంత సైతం ఉందండి ఆ సైత గారికి వెళ్ళి తొమ్మిది దాటి నైట్ తొమ్మిది దాటిన తర్వాత అదే పని అండి ఆ ఊరు కొరవాలి సంజాయి మన తాగుతాం ఒంటి గంట నిండా కొంటాం అక్కడికి ఇంటికి వెళ్తాం అమ్మ నాన్నగారు ఇంటికాడ రావాలి అది కూడ అక్కడికి వెళ్తాను పట్టుబడి పనిచేశాం Adiós.

మూడో తారీఖు నైట్ అండి తెల్లవారటలు అనగా మూడో తారీఖు నైట్ నేను పాలు కట్టి తీసుకుని గేదిన లోపల కట్టి మేత కట్ట వేసేసి ఆ పా కట్టేసి వెళ్ళిపోయినండి తెల్లవారటలు అనగా సాయంత్రం పొద్దున పూట పని పాలు తీసుకోవడం వచ్చేటప్పటికి గేదెని మానభంగం చే పగ ఏ ఏ రోడ్ల పాకానికి పగ్గం పట్టుకొచ్చేసి నాలుగు కాళ్ళు కట్టేసి గేదెని పడగొట్టేసి దాన్ని మానభంగం చేసి గేది లేకుండా చేసేసారండి దాన్ని మెల్లిమెల్లిగా పాక పాకలు బయటకి తీసుకు వస్తుంటే గేది నడలా పోతుంది అప్పుడు దాటగారికి ఫోన్ చేసి సింగు స్వశిల్ గారు ఫోన్ చేసి ఆయన రప్పించి నాలుగు ఇండెక్షన్ చేయించి ఆయనతో మాట్లాడితే గేదని ఎవరో రేపు చేశారు పడగొట్టేశారు ఏ రే ఎత్తులు మీరు తెల్లలేదని నాకు తెలియదు నాకు ఏమీ తెల్లదండి ఆ ఎత్తులు మాట చూద్దామని మీరు వచ్చింది అన్నాను దాటగారు ఐదు రోజులు ఇండక్సెన్ చేసి ఇంకా అంతకంటే ఎక్కువ చేస్తే దాట మళ్ళీ పాలు ఎవరు ఉండవు మీరు మాటేరు వెళ్ళి ఆ మాటేరు దాటగా సమ్మర్దిచ్చి హోమియోపతి మందులు పట్టుకొచ్చి వాడమన్నారు నేను పట్టుకొచ్చి హోమియోపతి మందులు వాడతానండి తర్వాత మా అబ్బాయి ఎవరు ఆ కౌరెంపి కౌరంపుడు రెండు రోజులు కారు ఖాళీ లాగా రెండు రోజులు వచ్చారండి ఆదివారం నాడు స్టేషన్కి వెళ్ళి ఇలా ఇలాగ జరిగింది చెప్పేసి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చానండి ఇచ్చినప్పుడు ఆ ఆదివారం అయిపోయింది నాకు ఎటువంటి సొందరం అందలేదు అందా పోతే నేను ఆదివారనాడు నేను పేదగారి దగ్గరికి వెళ్ళి ఈ కాగితాలు పూర్తి చేసుకుని మన కలెక్టర్ గారి ఆఫీస్కి వెళ్ళి కలెక్టర్ గారికి అందజేశాను కలెక్టర్ గారు అమ్మని వెళ్ళిపోయి నేను వచ్చి చూపిస్తాను దాన్ని పంపిస్తాను పసుపులు దాట పంపిస్తాను నేను ఏం చేయలే చె ఇప్పుడు రోజునండి ఇక్కడికి వచ్చి గంజాయి మంది అయితే తాగుతున్నారండి ఆ తాగిన వల్లి పని చేశా చెప్పి మాకు నిర్ధారం వచ్చిందండి తాతగారు చెప్పారండి ఎలా నిర్ధారణ చెప్పి పిలిచామండి ఆయన ఇలాగ నాలుగు కాలు కట్టేసి ఇలాగ తిందోటే దాన్ని మానభాగం పరిగొట్టు మానభాగం చేశారు గోల్ గడికి అని చెప్పి ఆటగా నిర్ధారణ చేశారు మాకు తోకలపూడి గ్రామం నుండి పిల్లి సీతారామయ్య గారు అనే ఆయన రైతు వాళ్ళ యొక్క గేదెని తన కమతం దగ్గర పాకలో కట్టేసి ఉన్న గేదెని ఎవరో గుర్తు వ్యక్తులు దాన్ని కట్టేసి కొట్టి హింసించారని అన్ ఎఫెన్స్ చేశారని చెప్పేసి ఒక పిటిషన్ అంది దాని మీద మేము స్థానిక వెటనరీ డాక్టర్ గారు కి తెలియజేసి వాళ్ళ ఆధ్వర్యంలో ఆ గాయపడిన గేదెని పరిశీలించడం జరుగుతుంది వచ్చిన వివరాలను బట్టి దానిపై ఎవరైనా అలా చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవడానికి చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి మేము దర్యాప్తు చేసి నేరం చేశారు వాళ్ళని మీద కేసులు నమోదు చేయడం జరుగుతుంది